Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. కేంద్రమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య డిమాండ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సమతా సైనిక్ దళ్ జిల్లా డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో అమిత్ షా వ్యాఖ్యలపై భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. ముందుగా సమతా సైనిక్ దళ్ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహంకు పూలమాల వేసి నివాళులు ఘనంగా అర్పించారు. అనంతరం సోమప్ప సర్కిల్లో రోడ్డును దిగ్బంధం చేశారు. నిరసన చేస్తూ అమిత్ షా దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య మాట్లాడుతూ అంబేద్కర్పై చేసిన అవమానకర వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తల్లి గర్భం నుండే బయట వచ్చిన తక్షణమే స్వేచ్ఛ హక్కును ఇచ్చిందే బాబాసాహెబ్ అని, మిమ్మల్ని రాజకీయ ప్రవేశం కొరకు ఓటు హక్కును సంప్రదించింది అంబేద్కర్ అని తెలిపారు. నిన్న పార్లమెంట్లో కూర్చోబెట్టింది బాబాసాహెబ్ అని, అటువంటి మహోన్నత వ్యక్తి అవమానకర మాటలు మాట్లాడిన నిన్ను అంబేద్కర్ వాదుల నుండి కాపాడుతుందని భారత రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ అని తెలిపారు. ఎన్నిసార్లు భారత రాజ్యాంగం మీద ఎందుకు ప్రమాణం చేశారో తెలుసుకోవాలని ఎద్దేవా చేశారు. దేవుడు పేరుకి బదులు బాబాసాహెబ్ అని పలికితే మీరు ప్రధాని అయ్యేవారా అని తెలిపారు. ఇక మీదట బాబాసాహెబ్ జోలికి వస్తే ఎవరిని వదలమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున సమతా సైనిక్ దళ్ పాల్గొన్నారు.
బయటికి వచ్చినటువంటి క్షణమే నీకు స్వేచ్ఛ హక్కునిచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. నీకు ఓటు హక్కునిచ్చి రాజకీయ ప్రవేశం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. అదే విధంగా నువ్వు ఎన్నిసార్లు ప్రమాణం చేశావో భారత రాజ్యాంగం మీద, అది నువ్వు గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా నువ్వు ఈ రోజు పార్లమెంటుకి పంపించిందే బాబాసాహెబ్, అది గుర్తు పెట్టుకోను ఒకసారి. అంతెందుకు, నువ్వు ఇన్ని కారు కూతలు కూసినా నీ పై సున్నం కాకుండా కాపాడింది కూడా భారత రాజ్యాంగమే. అది గుర్తు పెట్టుకోవాలి బిడ్డ. ఎన్ని రోజులు నీ అధికారం ఉండదు, గుర్తుపెట్టుకో. రేపు అధికారం పోయిన రోజు నిన్ను కాపాడేది కూడా భారత రాజ్యాంగమే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యా అమిత్ షా గారు, మీరన్నారు దేవుని పేరు తలుచుకుంటే స్వర్గం వస్తది, అంబేద్కర్ ఫ్యాషన్ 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 అంటున్నారు. కాదు, మాకు ఫ్యాషను వేళ్ల తరబడి కొన్ని వందల కుటుంబాలు బానిస సంఖ్యలు తెంచినటువంటి మహానుభావుడు మాకు దేవుడు అంబేద్కర్. మా అంబేద్కర్ మించిన దేవుడు ప్రపంచంలో లేడు. ప్రపంచం మొత్తం దేవునిగా కొలుస్తా ఉంటే బాబాసాహెబ్ని కించపరుస్తావా? గుర్తుపెట్టుకో అయ్యా అమిత్ షా గారు, మీరు దేవుని పేరు కాకోకుండా బాబాసాహెబ్ పేరు తలుచుకొని ఉంటే ఈ రోజు మీరు ప్రధానమంత్రి సీట్లో కూర్చునే వాళ్ళు. అది గుర్తుపెట్టుకో, ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకో అమిత్ షా గారు. ఇంకొకటి.